అందరికీ నమస్కారం. కూటమి పాలన 1 ఇయర్ గడిచిపోయిందండి విజయవంతంగా. కూటమిలో చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన పార్టీ విజయవంతంగా సహకరించుకుంటూ దూసుకెళ్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ కూటమిలో జనసేన ప్రభావం ఎంతుందో మనందరికీ తెలుసు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈ 1 ఇయర్ ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత మంచి పేరు తెచ్చుకున్నారంటే, ఎంత యాక్టివ్గా అంటే చాలామంది సందేహించారు ఈయనకు రాజకీయాలు వచ్చా అని. కానీ ఈ భారతదేశంలో పవన్ కళ్యాణ్ ప్లేస్లో వచ్చిన, అంటే ఈ జనరేషన్లో వచ్చిన రాజకీయ నాయకుల్లో పవన్ కళ్యాణ్ the best అని నిరూపించుకున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు అనే విషయం ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్, జనసేనాని మన పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాల్లో మనం చూస్తున్నాం ఎంత యాక్టివ్గా ఉన్నారు, అట్ the same time సినిమాల్లో కూడా అంతే యాక్టివ్గా ఉన్నారు.
ఎస్,
యాక్టివ్గా లేకుండా ఇప్పుడు యాక్టివ్ అవుతున్నారు.
exactly sir.
దాని గురించి ఏంటి sir?
Sir first of all మీరు ఇంత మంచి టాపిక్ తీసుకొచ్చినందుకు మన వ్యూవర్స్ కూడా బాగా నచ్చే టాపిక్ ఇది. మనం పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు ఆయన రాజకీయాల లోపల ఏమేం చేయబోతున్నారో, అలాగే ఆయన సినిమాలు పెండింగ్లో ఉన్నాయి కొన్ని, అలాగే రిలీజ్కి హరిహర వీరమల్లు ఉంది. సో అవి ఎప్పుడు?
ఇంకొక విషయం సార్, తమిళనాడులో కూడా వెళ్తుంటే అక్కడ కూడా ప్రేక్షక ఆదరణ ప్రభావితం చూపుతున్నారు.
ఎస్ ఎస్, ప్రభావితం లక్షలాది మంది. ఎస్, అది మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రభంజనం, పవన్ ప్రభంజనం ఉండడం వేరు, తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారి ప్రభ వెలగటం అనేది అసలు అత్యద్భుతమైన అంశం.
అవును సార్,
ఈ విషయాలు నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం ఇప్పుడు అన్నీ మాట్లాడేవి. దయచేసి వీడియో చివరిదాకా చూడండి అండ్ అలాగే లైక్ కొట్టండి, మీరు షేర్ కూడా చేయండి. ఇది ఎందుకనంటే కొన్ని కొన్ని కీలకమైన విషయాలు, అంటే రాజకీయాల పరంగా కావచ్చు, ఇటు మన సినిమా ఫ్యాన్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, కూలంకషంగా కొన్ని మేము రెగ్యులర్గా కంప్లీట్గా వాటి మీద ఒక అనాలిసిస్ మీకు ప్రజెంట్ చేస్తున్నాము. Please watch till the end dear friends. అలాగే సార్, మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఇప్పుడు ఎలా వాటిని అంటే ఒక పక్కన రాజకీయాలు, అంటే ఒక పక్కన సినిమాలు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? ఎస్, it's very tough అండి. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే బహుశా సాధ్యమవుతుందేమో. ఎందుకనంటే చాలామంది సినిమాలు మాత్రమే చేశారు, లేకపోతే పొలిటికల్గా మాత్రమే ఉన్నారు. మనం చూసుకుంటే ఇంతకుముందు సూపర్ స్టార్స్ని కొంతమందిని చూసుకుంటే, అంటే బాలీవుడ్లో కూడా అంతే.
అవును సార్,
అమితాబ్ బచ్చన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా సినిమాలకి దూరం అయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం రెండు పడవల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడం అనేది first of all appreciable thing. Because ఆయన he doesn't want to అంటే ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయాలని అనుకోవట్లా, doesn't want to disappoint fans.
అనుకోండి.
నాకు మొన్న ఒకసారి ఆయన చాలామంది అనుకుంటున్నారు ఈ సినిమాలు అయిపోయిన తర్వాత హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమాలు అయిపోయిన తర్వాత అసలు ఆయన సినిమాలు చేస్తారా లేదా అనే దానికి నాకు మొన్న ఆయన తమిళనాడులో, మొన్న తమిళనాడు స్పీచ్ కాదు, అంతకు ముందు ఒక క్వశ్చన్లోనో ఇంటర్వ్యూలోనో ఖచ్చితంగా నేను చూశాను, లేదు నాకు వేరే సోర్స్ లేదు, నేను ఇంత పెద్ద పార్టీని నడిపించాలన్నా లేకపోతే వచ్చే ఎలక్షన్స్ లోపల నేను కొంత ఇది చేసుకోవాలి, క్యాన్వాస్ చేసుకోవాలి, నాకు సినిమాలు చేయడం తప్ప వేరే సోర్స్ లేదు కదా, నా వృత్తి అదే, నాకు బిజినెస్ లేవు, వేరేది కాదు అని.
అవును, నా వృత్తి అది,
అది నిజంగా ఫ్యాన్స్కి నిజంగా ఒక పండగ లాంటి విషయమే, పండగ లాంటి మాటే, మనందరం అప్రిషియబుల్ చేయాల్సిన విషయమే. ఫస్ట్ మనం సినిమాల గురించి మాట్లాడదాం. ఇప్పుడు హరిహర వీరమల్లు ఎప్పుడు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు, చాలా వెయిటింగ్, కన్ఫ్యూజ్ అవుతున్నారు.
వెయిటింగ్.
అయితే దీనికి సంబంధించి అమెజాన్ వాళ్ళు ఓటీటీకి ఒక అగ్రిమెంట్ తీసుకున్నారు. అంటే థియేటర్స్లో కాదా అని మీరు అడగచ్చు, థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అయితే ఓటీటీలో అగ్రిమెంట్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఫోర్స్ చేస్తారు అమెజాన్ వాళ్ళు, మీరు థియేటర్స్కి ఇచ్చేయండి, మీరు థియేటర్స్కి ఇచ్చిన కొన్ని రోజుల తర్వాత కదా మేము ఓటీటీకి ఇచ్చుకునేది అని.
ముందే అగ్రిమెంట్ చేసుకున్నారు. అవును
అందుకని అందరి ఫ్యాన్స్కి ఇది ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే జూలై 24వ తారీఖు 90%, 99% హరిహర వీరమల్లు థియేటర్స్లో రిలీజ్ అవబోతుంది. ఎందుకనంటే అమెజాన్ నుండి ఫోర్స్ ఎక్కువైంది. ఇది ఫ్యాన్స్ అందరికీ,
సార్, అమెజాన్ ఫోర్స్ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు, వాళ్ళ ఫోర్స్ వల్ల సినిమా తొందరగా వస్తుంది.
ప్రేక్షకులు సినిమా తొందరగా వస్తుంది, ప్రేక్షకులకు కూడా ఇది హ్యాపీయెస్ట్ విషయమే.
అవును, ఎస్,
ఇది నెంబర్ 1. ఇక దీని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సెట్స్లోకి వచ్చేసారు, హరీష్ శంకర్ గారి సినిమా మొదలు పెట్టేశారు. అండ్ హరీష్ శంకర్ కూడా చాలా ల్యాగు డ్రాగు చేసే వ్యక్తి కాదు, ఫట్ట ఆయనకున్న నాలెడ్జ్కి, ఆయనకున్న షార్ట్ డివిజన్కి.
కాదు, గబ్బర్ సింగ్.
ఎందుకంటే మొన్న ఒక ఇంటర్వ్యూ చేసాం మనం, విజయ్ కనకమేడల, భైరవం సినిమా డైరెక్టర్ కూడా హరీష్ శంకర్ గారి దగ్గర చేశారు.
ఓకే
అతను నాకు మంచి ఫ్రెండ్ విజయ్ కనకమేడల. తను చెప్పిన విషయం కూడా ఏంటంటే గబ్బర్ సింగ్ కూడా చాలా మంచి ఒక మంచి పేస్ లోపల ప్రాపర్గా అనుకుని ఈ సెట్, ఈ డేటు, ఈ కాల్ షీట్స్ ఇట్లా పక్కా ప్లానింగ్ తోటి గబ్బర్ సింగ్ ఫట్ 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 అని అయిపోయింది. సో మనం కూడా ఉస్తాద్ భగత్ సింగ్ను కూడా అదే పేస్ అదే స్పీడ్ లోపల మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And with spicy add-ons and అంత స్పైసీగా ఉండబోతుంది ఉస్తాద్ భగత్ సింగ్.
okay,
ఇక ఓజీ గురించి చెప్పక్కర్లేదు, ఓజీ మీద అసలు షూటింగ్ స్టార్ట్ అవ్వక ముందు నుండే అత్యద్భుతమైన ఇవన్నీ ఉన్నాయి.
ఆ లుక్కే వేరుగా ఉంది సార్, ఓజీ
లుక్కే వేరుగా ఉంది. ఆయన అసలు కంప్లీట్లీ ఒక స్టైలిష్
స్టైలిష్. ఇన్ని సినిమాలు వేరు, ఓజీలో లుక్ వేరు.
one and only gangster.
Gangster.
So ఆయన లుక్ అదిరిపోయింది దీని లోపల. సో దానిలో అది ఆ స్టైలిష్ ప్రజెంటేషన్ ఎలా అయితే చేస్తారు సుజిత్, మనకు తెలిసిన విషయమే.
అవునవును,
ఆయన ఎంత స్టైలిష్ మేకర్ అంటే దాని లోపల ఎండింగ్లో ఏదైతే ట్విస్ట్ ఉంటుందో అది అద్భుతంగా ఉంటుంది. మొన్న శుభలేఖ సుధాకర్ గారు కూడా దానిలో ఉన్నారు ఒక క్యారెక్టర్లో. ఆయన్ని ఎవరో ఇంటర్వ్యూ చేశారు, ఏమంటే ఎలా ఉండబోతుంది ఓజీ అంటే, నో అసలు మీరు ఊహించని విధంగా ఉంటుంది అని చెప్పి ఆయన కూడా ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఆయన కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అటు సినిమాలు ఫాస్ట్గా చేస్తున్నారు, మూవ్ ఆన్ చేస్తున్నారు. అవసరమైతే కొన్ని చోట్ల మనకు విజయవాడలోనే షూటింగ్ జరిగిన సందర్భం ఉంది హరిహర వీరమల్లుకి సంబంధించి. సో ఆయన అంత డెడికేటెడ్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా సినిమా రంగానికి చెందిన వ్యక్తి. రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చినా కూడా ఆయన మన పవర్ స్టారే. సినిమాల్లో చెయ్యాలి. Not only in మేము Kiran TV తరఫు నుండి అడుగుతున్నాం సార్, మీ ఫ్యాన్స్ తరఫున మేము కూడా వన్ ఆఫ్ your fans. ఎందుకంటే మీరు కేవలం రాజకీయాల్లోకే పరిమితం కాకుండా మీరు చెప్పినట్టు మీరు కంపల్సరీగా రాజకీయాల్లో ఉన్న కనీసం 1-1.5 ఇయర్కి ఒక సినిమాను మీరు చేయాలి. సో ఇది పక్కన పెడితే సార్, ఇక మూవీస్కి సంబంధించిన విషయాలు కానీ ఇవి కానీ పక్కన పెడితే హరిహర వీరమల్లు సెకండ్ పార్ట్ కూడా ఉండబోతుంది బై the way. So ఏంటి ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? హరిహర వీరమల్లు ఉంది, ఓజీ ఉంది, భగత్ సింగ్ ఉంది, అలాగే హరిహర వీరమల్లు పార్ట్ 2 కూడా ఉంది.
ఓజీ,
అంటే 4 సినిమాలు అప్కమింగ్ మూవీస్ ఉన్నాయి. ఇవి అన్నీ మనకి రిలీజ్ అయ్యేసరికి 2026-27 వరకు ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, ఏంటంటే 2027 నుండి మళ్ళీ బిజీ అవుతారేమో.
ఎలక్షన్స్.
ఎలక్షన్స్కి సంబంధించిన ఒక ప్రయర్ ఏదైతే ప్రీ ప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుందో సినిమాల్లో, అలాగే ఎలక్షన్స్లో కూడా ఒక ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకు అనంటే ఈ నేపథ్యంలో మళ్ళీ మనం కమింగ్ టు the politics, 15 సంవత్సరాల పాటు మిమ్మల్ని రానియం, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మేమే వస్తామని చెప్పి జగన్కి గట్టి వార్న్ చేయడం కూడా జరిగింది, అంటే ఆ వర్గాలకి.
అవును అవును,
అండ్ ఇంకోటి కూడా, పుష్ప డైలాగ్ ఏదైతే వీళ్ళు రపారప వేసేస్తాం, నెక్స్ట్ మేమే రాబోయేది, మీ సంగతి చెప్తాం, 2028-29లో మేము వచ్చాక మీ సంగతి చెప్తాం, రప్ప రప్ప ఇది చేస్తామనంటే ఇవన్నీ సినిమాల్లోకి బాగుంటాయి. నేను సినిమా మనిషినే, బయట కనుక ఇలా చేస్తే నేను ఒక్కొక్కడిని స్పేర్ చేసేదే లేదు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే మాత్రం తొక్కి నారదీస్తాన్న చందంలో ఆయన చెప్పడం జరిగింది.
లేదు,
సో ఇవన్నీ ఏంటంటే సార్, ఆయన నిజంగానే రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం కాదు, రెండు కడవలు మోస్తున్నట్టు అనిపించింది నాకు.
మంచిగా చెప్పారు.
రెండు భుజాల మీద ఒక పక్కన సినిమా, ఒక పక్కన రాజకీయాలు. రాజకీయాలంటే ఎంత హెక్టిక్ మైండ్ సెట్ ఉంటుంది, ఎప్పుడు ఎలా జరుగుతుంది, అటు శాంతి భద్రతలు కావచ్చు, లేకపోతే ఇటు తమిళనాడుకి వెళ్ళి రాజకీయాలు అక్కడ ప్రముఖ పాత్ర పోషించడం కావచ్చు. అలాగే ఇక్కడ మన సినిమాల్లో చూసుకుంటే ఆ షెడ్యూల్కి తగ్గట్టుగా, ఆ షెడ్యూల్ మిస్ అయితే మళ్ళీ ఆ రోల్స్ చేసే వాళ్ళ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ వాళ్ళు కానీ మళ్ళీ డేట్స్ దొరక్క ఇబ్బంది పడాలి. అందుకనే రెండు పడవల మీద కాళ్ళు కాదు, ఆయన రెండు కడవలు రెండు భుజాల మీద పెట్టుకుని మోస్తున్నారు. So he is in a నిజంగా ఇదివరకు కష్టపడ్డం కాదు సార్, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన ఇదివరకు ఒకటే కష్టం పడ్డారేమో, ఇప్పుడు రెండు కష్టాలు పడుతున్నారు.
ఇప్పుడు అవునవును, ఆయన తెలిసే ప్రజల కోసం కష్టం మీద వేసుకున్నాడు.
రెండు కష్టమైన జీవితాల్లో ఆయన రెండు డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు, రాజకీయాలని రెండు పాత్రలు పోషిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరుంటే బాగుండేదేమో మరి.
అయితే ఇంకో విషయం సార్, ఇక్కడ చాలామంది ఈ 1 ఇయర్లో కూటమి మధ్యలో పవన్ కళ్యాణ్ గారు టీడీపీ మధ్యలో చిచ్చు పెట్టడానికి కానీ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు రెచ్చగొట్టడానికి కానీ చాలామంది ప్రయత్నించారు సార్. అంటే కూటమి కోసం అప్పుడు ఎలక్షన్ అప్పుడు పనిచేసిన వాళ్ళు కూడా కూటమి రావాలని, వన్స్ కూటమి వచ్చి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు సమన్వయంతో వెళ్తుంటే కూడా చూడలేకపోయే వాళ్ళు ఉన్నారు సార్.
ఎంత అద్భుతమైన విషయం అంటే సార్ ఇది.
వాళ్ళు ఎంత బాగా సమన్వయం చేసుకుని వెళ్తున్నారంటే యోగాంత్
మొన్న 12వ తారీఖు మనం మొన్న చూసినప్పుడు కూడా అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ పొరపొచ్చాలు అనేది ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఉంటాయి, ఇది అందరూ చెప్పేదే. కానీ అక్కడ కూటమి ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎంత హుందాగా వాళ్ళు ప్రవర్తించారు బయట.
వాళ్ళు స్టేట్ ఫస్ట్ అన్నట్లు ఉన్నారు సార్. స్టేట్ కోసం మనం అన్ని పక్కన పెట్టాలని ఈ థింకింగ్లో ఉన్నారు.
అంతే, ఎస్, అలా ఉన్నారు కాబట్టి 15 ఏళ్ల పాటు మేము కూటమిలోనే ఉంటాం, వేరెవ్వరూ రారు, మీరేమి మన శ్రేణులు ఏమి, మీరు భయపడద్దు, బాధపడద్దు అని కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పగలిగారు.
అవును, చెప్పాలి.
15 సంవత్సరాలనే మాట ఇచ్చారు కాబట్టే యువనేతలు చాలామంది జేఎస్పీలోకి, జనసేన పార్టీలోకి వద్దాము, యువనేతలకి ఎక్కువ అవకాశం ఇస్తున్నారని తెలిసింది జనసేనలో.
జనసేనలో
సో ముఖ్యంగా ఎక్కడెక్కడ అంటే తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, ఇక్కడ
రాయలసీమ జోన్
స్థానిక ఎన్నికలలో బలోపేతం చేయడం, జేఎస్పీ కార్యకలాపాలు కానీ అవి కానీ చాలా ఉధృతంగా విస్తృతంగా చేయటం, ఎక్కువ మంది కార్యకర్తల్ని తీసుకోవడం, ఇదంతా ఏంటంటే 21 సీట్లు కాకుండా ఇంకెక్కువ స్థానాల్లో మనం పోటీ చేద్దాము నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్కి, నెక్స్ట్ బలోపేతం చేస్తే వచ్చే ఎలక్షన్స్లో కూడా, రాబోయే ఎలక్షన్స్ అసెంబ్లీలో కూడా ఎక్కువ చేసుకోవచ్చు అనేది ఒకటి ఉంది.
స్థానిక ఎలక్షన్స్లో బలోపేతం కావాలి. అవును
అయితే ఏంటంటే కూటమి మాత్రం చాలా సుస్పష్టంగా ఉన్నారు వాళ్ళు, మైండ్ సెట్ అంటే లోకేష్ గారు చాలా స్పష్టంగా ఉన్నారు, ఎలా పార్టీ బలోపేతం చేయాలి, లేకపోతే ఎలా కూటమి ఎలా ఉండాలనేది.
అవును,
ముగ్గురు ఆలోచన విధానం నాకు ఒకటే అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ కార్యకర్తల లోపల కొన్ని విభేదాలు కానీ టీడీపీ జేఎస్పీలో ఉన్నాయేమో కానీ కింది స్థాయి అట్టడుగు స్థాయి దానిలో కానీ పార్టీ అధినేతల్లో మాత్రం జనసేనాని మధ్య కానీ, చంద్రబాబు అధినేత మధ్య కానీ, లేకపోతే మన లోకేష్ గారి మధ్యలో కానీ ఎలాంటి పొరపొచ్చాలు విభేదాలు లేవు అని నేను అనుకుంటున్నాను.
ఉంటాయి అవి తప్పదు. అవును
ఎందుకోనంటే ఆయన చాలాసార్లు లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నా అన్న పవన్ కళ్యాణ్ అనేది హార్ట్ నుండి చెప్పినట్టు అనిపించింది నాకు కూడా.
అవును అవును
ఫ్రమ్ the heart మా అన్న పవన్ కళ్యాణ్. ఎందుకంటే సార్ ఆయనకి చాలా బలం ఇచ్చారు. చంద్రబాబు గారు జైలుకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందు ఎవ్వరు రాలేదు, ఆయన నిలబడి లోకేష్ గారికి నిజంగానే ఒక అన్నలాగా ఆయన నిలబడడం జరిగింది.
అవును, పవన్ కళ్యాణ్ గారు,
సో వాళ్ళ మధ్య ఎలాంటి విభేదాలు ఉంటాయి అని నేనైతే అనుకోను.
బాలకృష్ణ గారి ఇంటర్వ్యూలో కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నారు సార్, జైల్లో నన్ను పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు నేనే పవన్ కళ్యాణ్ గారిని ఆలోచించమన్నాను, అందరం కలిసి పోటీ చేస్తే ఎలా ఉంటుందని.
ఆ కుటుంబానికి అంటే ఎస్ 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 అని బాలకృష్ణ గారు.
దానికి వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకొని ఆ చారిత్రాత్మక ముగ్గురు వచ్చి అప్పుడప్పటికే అది పెద్ద చర్చలు జరపలేదు సార్.
ఎస్, నో డౌట్ సార్, నాకు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం స్వయాన వాళ్ళ అన్నయ్య నోటి నుండి మనం కొన్ని ఇంటర్వ్యూస్లో నేను వినటం జరిగింది.
నాగేంద్ర బాబు గారు.
నాగేంద్ర బాబు గారు రీసెంట్ ఇంటర్వ్యూ కూడా చూడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్వార్థపూరితమైన వ్యక్తి కాదు, ఇది వెరీ క్లియర్. స్వార్థంగా ఉండుంటే ఆయన అసలు ఈ పాటికి ఇంత స్టేజ్లో ఆయన ఉండేవారు కాదు. ఆయన అంత మంచి వ్యక్తిత్వం కాబట్టే చంద్రబాబు గారు దగ్గర తీసుకున్నారు. ఆయన అంత మంచి వ్యక్తిత్వం కాబట్టే కూటమి నిలబడింది. అంత హుందాగా ప్రవర్తించబట్టే ఇప్పటికీ అద్భుతంగా నడుస్తుంది. ఇంకో 15 ఏళ్ళు కూడా ఉంటుంది. ఆయన అసలు ఏదో పదవుల కన్నా మొన్న మొన్న కూడా మనం పదవులు కాదు నాకు ఇంపార్టెంట్, మన రాష్ట్రం అనేది చక్కగా ఉండాలి, దుర్మార్గుల చేతుల్లో ఉండకూడదనే ఉద్దేశం మాత్రమే నాకుందని చెప్పడం జరిగింది. ఆయన ఎంత ప్రభావితం చేయకపోతే తెలుగులో ఆయన పవర్ స్టారు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఆయన అసలు ఎంతగా అభిమానిస్తారో చెప్పాల్సిన పని లేదు. లక్షల మంది ఇక్కడ వస్తే ఓకే ఫైన్ అనుకుంటాం, కానీ తమిళనాడులో ఆయన అంటే పవన్ కళ్యాణ్ గారు లాగానే అక్కడ కూడా విజయ్ ఉన్నాడు, దళపతి విజయ్, అంతకుమించి ఓవరాల్ తలైవా ఉన్నాడు, అండ్ అజిత్ ఉన్నారు.
లేదు అవును
ఇంతమంది ఎవరైతే అంతమంది ఫ్యాన్స్ ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి కూడా తమిళనాడులో అంతమంది బ్రహ్మరథం పట్టడం అదేనేది మాత్రం నిజంగా మన తెలుగు వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోయారు.
అవును,
ఓ my God, ఇంత ఇది ఉందా, మనకు కూడా అప్పుడే తెలిసింది.
ఆశ్చర్యపోయినా ఆనందపడ్డారు కూడా.
ఆనందపడ్డారు. పక్క రాష్ట్రంలో కూడా మన తెలుగువాడు మన పవన్ కళ్యాణ్ గారికి, మన అనుకునే మన పవర్ స్టార్కి అంతమంది వచ్చారు అంటే అంత ఇంపాక్ట్ చేయగలుగుతున్నారు అక్కడ. ఇదంతా కేవలం సినిమా నటన వల్ల అని నేను అనుకోవట్లేదు సార్. కేవలం సినిమా నటన మాత్రమే అయ్యి ఉంటే ఒక హీరోగా అభిమానించేవాళ్ళు.
అవును
ఆయన వ్యక్తిత్వం, ఆయన సిద్ధాంతాలే ఆయన అక్కడ నిలబెట్టాయి, ఆ స్థాయిలో నిలబెట్టాయని నేను అనుకుంటున్నా.
అవును,
ఇంకోటి సార్, ఒక కీలక నేత జేఎస్పీలోకి వెళ్ళిపోబోతున్నారు, అంటే మాజీ ఎమ్మెల్యే. సో దీని గురించి కూడా అంటే మనకి జేఎస్పీలో అంటే ఆయన మాజీ, ఇప్పుడు ఆయన హుటాహుటిన నేను దానిలో జాయిన్ అయిపోతాను అని అంటున్నారు.
జేఎస్పీలో జాయిన్ అవబోతున్నారు.
దీనికి అంతటి కారణం ఏంటంటే రోజు రోజుకి పెరుగుతున్న బలం, ప్రాభవం, చరిష్మా అనేది మనకి ప్రధానమంత్రి
బలం, పవన్ కళ్యాణ్ చరిష్మా.
అవును
మోడీ గారి వరకు ఏ పవన్ నహీ హే ఆంధీ హే ఆంధీ తుఫాన్ అన్నాడు, పవన్ నహీ తుఫాన్ అని. సో అంత ఇంపాక్ట్ చేయగలిగినప్పుడు డెఫినెట్గా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది.
సార్, పవన్ కళ్యాణ్ గారు మనం చూస్తున్నాము, ఒకసారి వారాహి మాల్లో ఉంటారు, ఇంకొక మాల్లో ఉంటారు, ఒకసారి వైట్ అండ్ వైట్లో ఉంటారు, ఒకసారి సినిమా కోసం వేరే కాస్ట్యూమ్స్లో ఉంటారు, పక్క రాష్ట్రంలో ఇంకో దానికోసం వెళ్తుంటారు, ఇక్కడ హైదరాబాద్కు వస్తుంటారు, ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా జరిగితే వెంటనే అటెండ్ అవుతారు, ప్రేక్షకులు దానికి కూడా వెంటనే స్పందిస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంత అంటే సార్, ఇంత అంటే ఆయన మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత యాక్టివ్గా ఇన్ని కార్యక్రమాల్లో ఒకే టైంలో ఎక్కడ అలసట లేకుండా జేఎస్పీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు సార్. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు అని?
లేదండి, యాక్చువల్గా అయితే సినిమాలకి కొంచెం దూరం అయిపోతారేమో, లేకపోతే అవి పూర్తి స్థాయిలో ఆగిపోతాయేమో, 4 సినిమాలు చేయటం ఎలా సాధ్యం అవుతుంది deputy cm స్థాయిలో ఉన్న వ్యక్తికి అని నేను అనుకున్నా. బట్ ఇవి చేస్తూనే రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా ఎంటర్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సినిమాలు ప్రొడ్యూసర్లు కూడా నష్టపోకూడదని చేసి ఒక ప్రొడ్యూసర్కి మళ్ళీ తీసుకున్న డబ్బులు కూడా అతనికి రిటర్న్ ఇచ్చి లేట్ అయినందుకు, ఎందుకు లేట్ అయిందనేది నాకు ఇప్పుడు అర్థమైంది.
అర్థమైంది.
కొంత గ్రాఫిక్స్ పార్ట్ కానీ అవి కానీ ఎందుకు ఆయన రిటర్న్ ఇచ్చాడనంటే ఓటీటీ వాళ్ళు తక్కువ ఇచ్చారు లేట్ అయ్యటం వల్ల.
ఓకే
అప్పుడు తన రెమ్యూనరేషన్ నుండి తీసి ఆయనకి ఇచ్చేశారు ప్రొడ్యూసర్కి, తన పైన వేసుకున్నాడు.
ఓకే, అది తన పైన వేసుకున్నాడు సార్. అవును
ఎందుకంటే ఇప్పుడు ఓటీటీలు వాళ్ళు ఏం చేస్తారంటే సార్, అమెజాన్ లాంటి వాళ్ళు చెప్పిన డేట్కి కనుక మనం రిలీజ్ చేస్తే వాళ్ళకు డేట్ పెట్టుకుంటారు, అప్పుడు డబ్బులు ఎక్కువ ఇస్తారు.
అవును,
మనం చెప్పిన డేట్కి కనుక రిలీజ్ చేయకుండా ఉంటే అది లేట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు అడిగిన రెమ్యూనరేషన్లో వాళ్ళు కొంత ఏదైతే ఫీజు ఉందో దానిలో కోతలు విధించడం ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. సో ఆ డబ్బులు మాత్రం 8 కోట్లు ఎంతో ఆయన రిటర్న్ చేసిన పరిస్థితి.
11 కోట్లు, 11 కోట్లు సార్.
11 కోట్లు మొన్న చూసాం మనం.
అవును
అది అక్కడ లాస్ కాకూడదులే నిర్మాత, ఆ 11 కోట్లు మనమే ఇద్దామని చెప్పి ఆయన ఇవ్వడం జరిగింది.
అవును అవును
అయితే దీనిలో ఏంటంటే సార్, ఇందాక చెప్పినట్టు ఇంత బలమైన వ్యక్తి కాబట్టే, బలమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టే రెండు కడవలు ఇలా పెట్టుకుని ఆయన బరువు మోసుకుంటూ వెళ్తున్నారు. సో డెఫినెట్గా ఆయన అటు పొలిటికల్గా అటు సినిమాల పరంగా అభిమానుల్ని అలరిస్తూనే ఉండాలని కోరుకుందాం.
సార్, తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు పని చేసుకుంటూ పోతున్నారు సార్. పవర్ గురించి కాదు, పదవి గురించి కూడా కాదు, కానీ అతనికే పదవి ఎదురొస్తుంది సార్. ఆయనకు అంత ప్రజల కోసం పనిచేసే మనిషికి ఎప్పుడు ఆయనకి అది ఎదురొస్తుంది.
అవును,
అది ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ఫ్యాన్స్ ఏం కోరుకుంటున్నారు, అది కూడా 100% జరుగుతుంది సార్.
జరుగుతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది ఇదే మంత్.
అవును
అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ చాలా ఫాస్ట్ మేకర్ అయిన హరీష్ శంకర్ గారు, అది కూడా అభిమానులను డిసప్పాయింట్ చేయదు. ఎందుకనంటే ఎప్పటి నుంచో వెయిటింగ్ హరీష్ శంకర్ గారు, ఆయన స్టామినా ఏంటో కూడా మనకి డైరెక్టర్గా మనకు తెలుసు. అద్భుతమైన సీన్స్ ఆయన రాసుకుని ఉంటారు ఈ పాటికి.
అవును
డెఫినెట్గా అది కూడా బాక్స్ ఆఫీస్ బ్లాక్ బస్టర్ అవుతుంది. అలాగే OG and all the best to Harihara Veeramallu also.
అవును.